తక్కిన భోజనం వేసుకోవద్దు, మీకు ఇష్టం లేదు. ఆ వేసేవాడు వేసేస్తాడు, వాడికి ఏముంటుంది? ఆ వడ్డించేవాడు ఆడు వడ్డించేస్తుంటాడు, ఆడు ఇష్టం వచ్చినట్టుగా. మనం చెప్పాలి, బాబు నాకు ఇంత అన్నం చాలు. ఎందుకు అంటే కోటి రూపాయలు ఉన్న అన్నాన్ని మీరు తయారు చేసుకోలేరు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నాన్ని మీరు తయారు చేసుకోవాలనుకుంటే నా దగ్గర కోటి రూపాయలు ఉంది, నాకు ఆకలిస్తుంది, అన్నం కావాలి, తయారవుతుందా? తయారవ్వదు. అది భగవంతుడి సృష్టి. ఆ విత్తనం భూమిలో వేస్తే అది మొలకెత్తితే ఆ వచ్చినటువంటి ఆ ధాన్యం, మనం దాని మీద ఉండేటటువంటి ఆ ధాన్యపు గింజ మీద ఉండేటటువంటి ఆ వరి గింజ మీద ఉండేటటువంటిది అదంతా తీసేస్తే ఆ బియ్యం మళ్ళీ మిషన్లోకి వెళ్తే బయటకు ఒక బియ్యపు గింజగా వస్తే అప్పుడు దాన్ని ఉడికిస్తే అప్పుడు అది పరబ్రహ్మ రూపంలోనే ఆ భగవంతుడికి అర్పిస్తే అప్పుడు అన్నము మనకి ఆ సాదము ప్రసాదమయ్యి మనం తిన్న తర్వాత.